నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సిరికొండ మండల నాయకులు కె రామ్జీ, ఎం లింబాద్రిల పిలుపు మేరకు సోమవారం నాడు సిరికొండ మండలంలోని గడ్కోల్, తుంపల్లి, కొండాపూర్ గ్రామాలలో సిపిఐఎంఎల్ కార్యకర్తలు విస్తృతంగా కరపత్రాలను పంపిణీ చేస్తూ విస్తృత ప్రచారం నిర్వహించారు.
వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫాసిస్టు విధానాల వ్యతిరేక పైన ఏప్రిల్ 8న అఖిల భారత నిరసన దినంగా పాటిద్దాం, పాటిద్దాం. ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫాసిస్టు విధానాల వ్యతిరేక పైన ఏప్రిల్ 8న అఖిల భారత నిరసన దినంగా
ఎక్కువ మాటలే వాయిస్ ఇబ్బంది. ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా పోరాడదామని ఏప్రిల్ 8న అఖిల భారత నిరసన దినంగా పాటిస్తూ ఉన్నాం. దీన్ని సిపిఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఆర్ఎస్ఎస్ బీజేపీల ఫాసిస్ట్ విధానాలను ఎండగట్టాలని చెప్పేసి మాస్ లైన్ ప్రకటిస్తూ ఉన్నది.